బాలింతలకు పౌష్టికాహారం కిట్ను పంపిణీ చేసిన బీజేపీ నాయకుడు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత మల్క కొమరయ్య. మల్కాజిగిరి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో ఈరోజు బాలింతలకు పౌష్టికాహారం కిట్లను పంపిణీ చేశారు. పౌష్టికాహారం లోపం వల్ల ప్రతి ఏటా ఎంతో మంది పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారు. అటువంటి వాటిని దృష్టిలో ఉంచుకుని పల్లవి ట్రస్ట్ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కొమరయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ సునీత, డాక్టర్లు పాల్గొన్నారు.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏరియాలో పార్ట్ ఆఫ్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మన ఈ బేబీ కిట్స్ అనేది మన ఈ మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ప్రైమ్ మినిస్టర్ గారికి చాలా ఇష్టము. ఎందుకంటే చిన్నపిల్లలకు వాళ్ళకి న్యూట్రిషియస్ ఐటమ్స్ కానీ, హైజీనిక్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ చిన్నపిల్లలకి ఇవ్వడం అనేది. అందులో భాగంగానే ఈరోజు మనం మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ బేబీ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది అన్ని మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో డిస్ట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నాము. ఎన్ని కవర్ అయితే అన్ని మ్యాక్సిమం కవర్ చేస్తాము. దీంతో వాళ్ళకి ఏంటంటే ఒక బేసిక్ మినిమం నీడ్స్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనేది ఉద్దేశం. Thank you.